ఓం శుభంకర్యే నమః. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వారికి గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ మాసములో మిథున రాశి జాతకులకి లక్ష్మీ కటాక్షము సంపూర్ణముగా ఉంటుంది. చాలా భద్రంగా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ మాసములో మన దగ్గర ఏది ఉన్నా లేకపోయినా మంచితనము అనేటువంటిది ఉంటే అది మనల్ని నిలబెట్టవచ్చును, అది సత్యమే. కానీ ముందుగా మనకి అనేకమైనటువంటి దెబ్బలని తెచ్చిస్తూ ఉంటుంది. వాటినే అనుభవాలు అని మనం అనుకుంటూ ఉంటాం. కాబట్టి కుటుంబ సభ్యులతో, మిత్రులతో, ఆప్తులతో, తల్లిదండ్రులతో, అత్తమామలతో, భార్య పిల్లలతో, ఎవరితోనైనా సరే నిరంతరము ఒకే విధముగా ఉండటం అనేటువంటిది చాలా మంచిది. చాలామంది ఒక పూట ఒక రకంగా, ఒక పూట ఒక రకంగా ఉంటూ ఉంటారు. ఇది వారి యొక్క నిత్య కృత్యానికి కానీ నిత్య విధానములో కానీ పెద్దగా వారికి తెలియదు. కానీ ఇలాగా ఏదైనా కలిసి వచ్చినప్పుడు మాత్రం తెలుస్తుంది. కాబట్టి ఆ మాటని పడకుండా మీరు సురక్షితముగా ఉండాలి అంటే ముందుగా మిమ్మల్ని మీరు తెలుసుకుని అడుగు వేయటం మంచిది. ఉద్యోగస్తులు కానీ, వ్యాపారవేత్తలు కానీ తోటి వ్యక్తులతో ప్రేమతో ఇష్టముతో ఉండండి. అసహ్యముగా ఎవరిని చూడవద్దు. ఇవాళ మీరు అసహ్యంగా చూసిన వారే రేపు మీ అవసరానికి ఉపయోగపడతారు. స్త్రీలు మీ యొక్క మిత్రులతో, కుటుంబ సభ్యులతో చక్కటి అవినాభావ సంబంధంతో ఉండటం అనేటువంటిది మంచిది. మిథున రాశి జాతకులు ప్రయాణము చేసేటప్పుడు కానీ, ఇతరుల యొక్క వాహనాలని తీసుకుని వెళ్ళేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. చటుక్కున ప్రమాదము గోచరించేటువంటి సందర్భాలు ఉన్నాయి.
స్నేహితులు, ఆప్తులు వెంట పడతారు మీకు సహాయం చేయటానికి. అనవసరంగా ఎవరిని కూడా మిస్యూజ్ చేయకండి. అవసరమైన దగ్గర మాత్రమే వారిని వాడటం అనేటువంటిది మంచిది. భవిష్యత్తు మీద చక్కటి ప్రణాళికతో ఉంటారు విదేశాలలో ఉన్నటువంటి మిథున రాశివారు. తొందరపాటుతో ఎక్కడ పడితే అక్కడ పెట్టుబడులని పెట్టి నష్టపోకండి. చక్కటి సందర్భాలు మరిన్ని ముందు ముందు గోచరిస్తూ ఉంటాయి. విద్యార్థులు విద్యాభ్యాసము పైన, చదువు పైన మాత్రమే శ్రద్ధ పెట్టడం మంచిది. ఇతర వ్యాపకాలని కట్టిపెట్టండి. రాజకీయ నాయకులు మిథున రాశిలో ఎవరైతే ఉన్నారో వారి మీద అసందర్భముగా నీలాప నిందలు వచ్చి పడతాయి. వాటిని ప్రూవ్ చేసుకునే లోపల కాలం గట్టెక్కిపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడా కూడా తొందరపాటు నిర్ణయాలని తీసుకోవద్దు. రాజకీయ నాయకులు అంతర్గతముగా ఉన్నటువంటి కొన్ని సంబంధాలని కొంతకాలం కట్టిపెట్టండి. వాటి ద్వారా ప్రమాదాలు సూచిస్తున్నాయి. వ్యాపారములని చేసుకునేటువంటి రాజకీయ నాయకులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అమావాస్య తరువాత ద్వితీయార్ధములో అనుకూలమైనటువంటి వాతావరణాన్ని చూస్తారు. చేపట్టిన పనులన్నీ కూడా చక్కటి కార్యరూపాన్ని దాల్చడమే కాకుండా సత్ఫలితాలని ఇస్తాయి. దూరపు బంధువులు ఈ ఫిబ్రవరి మాసం ద్వితీయార్ధములో అనేక శుభకార్యాల నిమిత్తము మీ గడప తొక్కటాన్ని మీరు చూడొచ్చు. ఆహ్లాదకరమైనటువంటి భోజనాన్ని స్వీకరిస్తారు. విందు వినోదాలకి ఎక్కువ ప్రాముఖ్యతని ద్వితీయార్ధములో మిథున రాశి వారు ఇవ్వటం మనం గమనించవచ్చు. కష్టానికి తగ్గ సత్ఫలితాలని కూడా ద్వితీయార్ధములో మిథున రాశి వారు పొందుతారు. రానున్న రోజులలో పెద్ద పెద్ద ప్రాజెక్టులు కానీ వ్యవహారాలలో కానీ భాగస్వామి అవుటకు ఈ మాసములో అమావాస్య తరువాత ద్వితీయార్ధమున మీ యొక్క బుద్ధిని వాడి ఆ మార్గముగా ఆలోచనలను చేస్తూ ఉంటారు.
విదేశాలలో ఉన్నటువంటి వారికి కూడా సదవకాశాలు ఎక్కువగా కనపడతాయి. గృహములో వివాహాలు శుభకార్యాలు కానటువంటి వారికి చక్కటి వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. ప్రేమ వ్యవహారాల యందు కొంత ఆలోచనతో ఉన్నప్పటికీ ఎందుకో తెలియదు ప్రేమించినటువంటి వివాహం చేసుకోవటానికి మక్కువ చూపుతారు స్త్రీలు. కాబట్టి కొన్ని కొన్ని విషయాలలో పెద్దల యొక్క నిర్ణయము శిరసావహించటము ద్వారా మీ అభివృద్ధి జరగటము తథ్యం. కాలక్రమంగా ఫిబ్రవరి మాసములో అత్యద్భుతమైనటువంటి ఫలితాలని మిథున రాశి వారు పొందటము తథ్యము. ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతూ సకాలములో గ్రహముల యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఆనందముగా గడపటానికి మిథున రాశి జాతకులు శివారాధనని చెయ్యటము, శివాలయములో అన్నదానము చేయటము, సోమవారము పూట ఆవు నేతితో శివాలయంలో దీపారాధన చేయటము చాలా మంచి గొప్ప ఫలితాలని మిథున రాశి వారికి ఇస్తాయి. దైవ కార్యక్రమమే మానవుడికి బలాన్ని చేకూర్చేది. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః. సరస్వతీ కటాక్షాన్ని పొందేటువంటి దివ్యమైనటువంటి రోజు మాఘమాసంలో వసంత పంచమి. వసంత మాసం ప్రారంభమవుతుంది. పంచమి మాఘమాస శుద్ధ పంచమి. ఇది ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున మనందరికీ కూడా వచ్చింది. ఈ వసంత పంచమి రోజున పిల్లలందరూ కూడా సరస్వతి అమ్మవారికి పూజ చేయటం, సరస్వతి స్తోత్రాన్ని చదవటం, బీజాక్షరాలని దిద్దటము, స్తోత్ర పారాయణలు ఇవి చేయటము ద్వారా చాలా విశేషమైనటువంటి పుణ్యం. అలాగే ఉన్నత విద్యలను చదువుకోవాలి అనేటువంటి మన పిల్లల భవిష్యత్తుకి భగవంతుడు మనకిచ్చినటువంటి అపారమైనటువంటి వరుణ. ఈ కరుణం ఏమిట్రా అంటే వసంత పంచమి రోజున సరస్వతి అమ్మవారికి పూజ చేయటం, దక్షిణామూర్తికి పూజ చేయటం, హోమం చేయటం, మన పిల్లల చేత దేవాలయ దర్శనాలని చేయించటం, తద్వారా బుద్ధి దోషములన్నీ కూడా తొలగి ఆ సరస్వతి కటాక్షాన్ని మన పిల్లలు పొందగలుగుతారు. వసంత పంచమి రోజున శ్రీరామ అనేటువంటి నామాన్ని రాసి పిల్లల చేత దిద్దించవచ్చు. ఓం నమఃశివాయ రాసి దిద్దించవచ్చు. ఓం సిద్ధే నమః అనేటువంటి నామాన్ని రాసి దిద్దించవచ్చు. లేకపోతే ఓం సరస్వత్యై నమః అనేటువంటి నామాన్ని రాసి దిద్దించవచ్చు. తద్వారా పిల్లలకి ఎంతో మేధశక్తి పెరుగుతుంది. వసంత పంచమి రోజున ప్రతి ఒక్కరూ కూడా సరస్వతి అమ్మవారిని పిల్లలు ధ్యానము చేయండి, సరస్వతి కటాక్షాన్ని పొందండి. జై శుభంకరి. ఓం సరస్వత్యై నమః.